రోజు రోజుకి స్థానిక రైతుల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్న గోద్రేజ్ పామయిల్ ఫ్యాక్టరీ యాజమాన్యం. సీతానగరం గోద్రేజ్ పామయిల్ ఫ్యాక్టరీలోకి రైతు తన తోటలోని గెలలను ట్రాక్టర్లో దిగుమతి చేయడానికి వెళ్లిన సమయంలో తన ముందు ఉన్న ట్రాక్టర్లోని గెలలు దిగుమతి చేసుకొని ఎటువంటి గ్రేడింగ్ చేయకుండా ఆ రైతు ట్రాక్టర్ని పంపించారు. వెనకాలే ఉన్నటువంటి స్థానిక రైతు ట్రాక్టర్లోని గెలలను దిగుమతి చేసే విషయంలో ఇబ్బంది పెట్టి ఆ రైతు తీసుకువెళ్లిన గెలలను గ్రేడింగ్ చేసి కొన్ని గెలలను వెనక్కి పంపించారు. ఆ రైతు దానిని గమనించి నా ముందు దిగుమతి చేసిన ట్రాక్టర్లోని గెలలకు ఉన్నటువంటి ముచ్చికలను నరికి బయటపడేశారు. నా గెలలు మాత్రం గ్రేడింగ్ చేసి కొన్ని వెనక్కి పంపిస్తున్నారు ఎందుకని అడగగా గ్రేడింగ్ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగి అది నా ఇష్టం, నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు, నీకు చేతనైంది చేసుకో అంటూ దురుసుగా ప్రవర్తించాడని రైతు తన బాధను వ్యక్తం చేస్తున్నాడు. గోద్రేజ్ పామయిల్ ఫ్యాక్టరీ యాజమాన్యం ప్రతిసారి రైతుల పట్ల బాధ్యతారహిత్యంగా వ్యవహరిస్తున్నారని స్థానిక రైతులు తమ ఆవేదన తెలియజేస్తున్నారు.
హలో, మా సీతారాం అండి. నా పేరు మధు. మాది సొంత తోటలో ఇవాళ గెల నరికామండి. అవి వేసుకుని గోద్రేజ్ ఫ్యాక్టరీకి వెళ్ళాండి ఇవాళ నేను. మా ఎదురుగా వేరే తాట ఉంది, అది అర్లోడ్ చేసుకుని అలా వెళ్ళిపోయిందండి. సరే కదని మెలకుండా ఉన్నాను. ఆ ముసుగులు నరికి బయట వేస్తున్నాడు నా గెల్లే. సరే అని చెప్పి అట్టే వేస్తారని చెప్పి నేను అనుకున్నాను. మా తాట అన్లోడ్ చేసేసరికి కావాలని చెప్పి అరగంట సేపు ఆపి ప్రతి గెల కూడా ఏరి ముసుగులు నరికి నా తాటలో వేసాడండి. అదేంటన్నా వాళ్ళు వేయలేదు ఏంటి అనేసరికి, నీకెందుకయ్యా, నీ పని నువ్వు చూసుకో, వాళ్ళ గురించి నీకెందుకు అని చెప్పి అక్కడ సిబ్బంది అన్నాడండి గెల ఏరే అతను.